భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పగిడేరు గ్రామం జియోధర్మల్ విద్యుత్ పథకానికి కేంద్ర బిందువు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు ప్రాంతంలోని పగిడేరు గ్రామం ప్రస్తుతం దేశ కూడా చర్చనీయాంశంగా మారుతుంది దీనికి కారణం ఇక్కడ భూగర్భం నుండి సహజంగా ఉబికి వచ్చేటటువంటి వేడి నీటి ప్రభావం ఎటువంటి మోటార్ సహాయం లేకుండా అంతేకాదు ఎలక్ట్రిసిటీ కూడా అనుసంధానించకుండా భూమి పొరల నుండి వెలువడుతున్నటువంటి ఈ యొక్క వేడి నీరు అక్కడి ప్రజలకు ఒక వరంగా మారిందనే చెప్పాలి ఒకప్పుడు సాగునీటి కొరతతో ఇబ్బంది పడ్డ ఈ ప్రాంత రైతులు ఇప్పుడు ఈ వేడి నీటిని చెరువులకు కుంటలకు మళ్లించి నీటి ఉష్ణోగ్రత తగ్గిన తర్వాత కూడా తమ పొలాలకు వాడుతూ రెండు పంటలు పండించుకుంటున్నారు ఇది స్థానిక వ్యవసాయాన్ని రాబోయే కాలంలో మూడు పంటలుగా పండించే దిశగా కూడా రైతాంగాన్ని ప్రోత్సాహం అందించడం తద్వారా వ్యవసాయ రంగంలో పెను మార్పులు తీసుకొచ్చేందుకు తోడ్పడుతుందని మాత్రం నిపుణులు చెబుతున్నారు అంతేకాదు పారిశ్రామికీకరణ రంగంలో ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి సింగరేణి సంస్థ ద్వారా ఏదైతే సింగరేణి జియోధర్మల్ జియో ధర్మల్ ప్రయోగం ఇంకా మోడిపై దిశగా అడుగులు వేసే విజయవంతం అయితే దేశంలో మొదటి పారిశ్రామిక రంగం కూడా తెలంగాణ తద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయ వనరుగా కూడా దేశాభివృద్దిలో పాటుపడే అవకాశం లేకపోలేదు మనం మిజోస్లో చూస్తున్నట్టుగా ఎటువంటి మోటార్ విద్యుత్ సరఫరా లేకుండా కూడా భూమి అంచుల్లో నుంచి ఊపికి వస్తున్నటువంటి ముఖ్యంగా వేడి నీరు విద్యుత్ ఉత్పాదనలో ధర్మల్ విద్యుత్ కేంద్రానికి ఎంతగో ఎంతగానో ఉపయోగపడుతుందనే చెప్పాలి దీనిపై ప్రస్తుతం కేంద్ర రాష్ట ప్రభుత్వాలు కసరత్తు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది తద్వారా ఏదైతే కేంద్ర రాష్ట ప్రభుత్వాలు ఖజానా పెరగటమే కాక దేశాభివృద్దితో పాటు స్థానిక నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించినట్లు అవుతుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు ఇదిలా ఉండగా ఏదైతే పంతొమ్మిది వందల ఎనబై దశకంలో సింగరేణి సంస్థ బొగ్గు నిక్షేపాల అన్వేషణలో భాగంగా పగిడేరు ప్రధిలో ముప్పై నుంచి నలబై బోర్లను తవ్వింది అప్పటి నుండి కూడా కొన్ని బోర్ల నుండి వేడినీరుకి వస్తుంది ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సింగరేణి సంస్థ కేంద్ర ప్రభుత్వ సహాయంతో పగిడేరు గ్రామంలో ఇరవై కిలోమీటర్ల సామర్థ్యం కలిగినటువంటి జియో విద్యుత్ ప్లాంట్ను కూడా ప్రయోగాత్మకంగా నిర్మించింది ఇది భారతదేశంలోనే కూడా దేశం మొత్తంగా తొలి జీవోధర్మ విద్యుత్ ఉత్పత్తి ఉత్పాదక కేంద్రం కూడా ఇప్పుడు ఈ సేవలను మరింత అభివృద్ది చేయాల్సిన అవసరం అయితే ఉంది గతంలో ఈ యొక్క ప్రయోగం విజయవంతం కావడంతో ఈ సింగరేణి అధికారులు ఇప్పుడు ప్లాంట్ను మరింత విస్తరించే దిశగా అడుగులు వేస్తున్నారని చెప్పాలి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం ఇప్పుడున్నటువంటి మనుగూరు ప్రాంతంలో నూట ఇరవై రెండు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి వీలైన అవకాశాలు అయితే ఉన్నాయని వెల్లడించారు మరింత విశ్లేషణంగా చెప్పాలంటే ఈ ప్రాంతంలోని కోల్ మైన్ పరిధిలో మొత్తం మూడు మెగావాట్ల ఐదు వందల అరవై ఏడు వరకు కూడా విద్యుత్ ఉత్పత్తికి సామర్థ్యం ఉందని గుర్తించినట్లు సమాచారం అదే నిజమనే వాదనలు కూడా అధికారులు అటువైపు అధికారుల సర్వేలు గణాంకాలు కూడా చెబుతున్నాయని స్థానికులు చెబుతున్నారు దేశవ్యాప్తంగా కూడా మూడు వందల ఎనబై ఒకటి జియో సైట్లు ఉన్నప్పటికీ మనగూరు జియోధర్మల్ ప్లాంట్ దేశంలోనే అగ్రస్థానంలో ముందంజలో ఉందని భారతదేశంలో గుర్తించబడినటువంటి దాదాపు మూడు వందల ఎనబై ఒకటి దియోధర్మల్లో సైట్లో మనుగూరు ప్రాంతానికి అత్యధిక అవకాశాలు ఉన్నట్లు కూడా సర్వేలు చెబుతున్నాయి రవాణా గ్రిడ్ కనెక్షన్ వంటి సదుపాయాలు కూడా సమృద్దిగా ఉండటంతో ఇక్కడ పెట్టుబడులు తక్కువగా ఉండే అవకాశం ఉంది భద్రాద్రి ధర్మ పవర్ ప్లాంట్ గరిష్టంగా అతి సమీపంలోనే ఉండటం విద్యుత్ పంపిణీలో కూడా ఎటువంటి ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశం లేదు పునరుత్పాదక ఇంధనానికి కేంద్రం ప్రోత్సహిస్తుంది ఇంకా రుణాలు మంజూరు చేయాల్సిన అవసరం అయితే ఉందని తెలుస్తుంది అయితే దీనిపై కేంద్రం సుముఖంగానే ఉందనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి పునరుత్పాదక ఇంధన వనరుల అభివృద్ధికి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అధిక ప్రాధాన్యత ఇస్తుంది నూతన పునరుద్ధరణ ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ ఇప్పటికే పగిడేరు ప్రాజెక్టుకు రెండు పాయింట్ నలబై రెండు కోట్ల రూపాయలు గ్రాంట్ను మంజూరు చేసింది త్వరలోనే ఇక్కడ నూట ఇరవై రెండు మెగావాట్ల విద్యుత్ ప్లాంట్ నిర్మాణం ప్రారంభమయ్యే అవకాశాలున్నాయని తెలుస్తుంది అయితే ప్రజలు ఈ ప్రాంతంలో అభివృద్ది జరిగితే ఆ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్నటువంటి తమ బిడ్డలు కల అవుతుంది తద్వారా తమ జీవితాల్లో వెలుగులు నిండుతాయని కూడా ఆశపడుతున్నారు అయితే స్థానిక యువతకు ఈ యొక్క ప్రాజెక్టు ఆ ఉద్యోగ అవకాశాలను కల్పిస్తుందని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారు ఇప్పటికే సాగునీటి రూపంలో తమకు ఆ లాభం చేకూరుతున్న వేడి నీరు భవిష్యత్తులో విద్యుత్ రూపంలో మరింత ఉపయోగకరంగా మారనుందని మాత్రం ఊహిస్తున్నారు ఇటీవల జరిగినటువంటి స్వల్ప భూకంపంతో కొన్ని బోర్లు పనిచేయకపోయినా అధికారులు తిరిగి సర్వేలు చేపట్టి మరిన్ని బోర్ల సామర్థ్యాన్ని అంచనా వేస్తున్నారు భవిష్యత్తు దిశగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మనుగూరు ప్రాంతంలోని పగిడేరు మోడల్ దేశవ్యాప్తంగా కూడా విస్తరించే అవకాశం పరిగణలోకి తీసుకుంటే ఇది భారత పునరుత్పాదక ఇంధన విప్లవానికి మార్గదర్శకంగా మారనుంది ఏదైతే కార్బన్ ఉద్గారాలను తగ్గించే లక్ష్యంతో సాగుతున్న ప్రపంచ యాత్రలో మన గ్రామాలు కూడా తమకంటూ ప్రత్యేక గుర్తింపు పొందుతున్నాయని ఈ యొక్క కథనంతో స్పష్టమవుతుంది ఇది పగిడేరు పాతాల గంగ ప్రవాహానికి పగిడేరుకు సంబంధించి విలేజ్ స్టోరీలో ఆ గ్రామస్తుల మాటల్లో ఇంకొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గ్రామ పంచాయతీ మాది మనుగూరు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు మండలం సింగరేణి ప్రవాహిక ప్రాంతం మా ప్రాంతంలో సింగరేణి ఒక మనుగు మా గ్రామ పంచాయతీకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మా మా పవిడేరు పంచాయతీలో బొగ్గు నిక్షేపాల కోసం రెండు గత సంవత్సరం గత నలభై సంవత్సరాల క్రితం ఉన్న మా ప్రాంతంలో సింగరేణి వారు కోరు అంటే మైను కోల్ టెస్టింగ్ కోసం బోర్ వేయడం జరిగింది వారు సుమారు వెయ్యి పదిహేను వందల మీటర్ల లోతులో బోర్ వేశారు ఎక్కడ బోరేసినా కూడా అక్కడ బోరు కేసింగ్ తీసిన తర్వాత కూడా భూమి నుంచి ఉప్పుకి వస్తున్నాయి వేడి నీరు వాటి ఏ వస్తున్నాయి ఎటువంటి ఆయిల్ ఇంజన్ కానీ కరెంటు మోటార్తో సంబంధం లేకుండా కూడా ఇప్పటికి నలభై సంవత్సరాల చరిత్రలో మా పంచాయతీలో ఇప్పటికీ ఆ బోర్లు నడుస్తూనే ఉన్నాయి అలాగా సుమారుగా ముప్పై నలభై బోర్లు మా ప్రాంతంలో ఉన్నాయి ఇవాళ ప్రభుత్వం ఈ వేడి ద్వారాగా వచ్చే వేడి నీళ్ళ ద్వారాగా మా ప్రాంతం ఉన్నటువంటి రెండు పంటలు పండి రైతులను సస్యశ్యామలంగా ఉన్నాం దాంతోపాటుగా ఈ వేడి నీళ్ళు ద్వారాగా పంటలే కాకుండా మన ప్రభుత్వం ఏం చేసిందంటే దాని ద్వారా వేడిలో కరెంటు ఉత్పత్తి చేయాలని జీవోధర్మర్ ప్లాంట్ని ఒకటి ఏర్పాటు రెండు వేల ఇరవై ఒకటిలో మా గ్రామ పంచాయతీలో సింగరేణ ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగింది అది ట్వంటీ మే ట్వంటీ కిలో వాట్స్ ఏర్పాటు చేశారు అది సక్సెస్ అయింది దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ పగిట పంచాయతీలోనే మిగతా ఒక రెండు వందల కేజీ రెండు వందల రెండు వందల కిలో వాట్సు ఏర్పాటు చేయాలని ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మా ప్రాంతంలో జియోధర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి మేము ఏమంటున్నాం గ్రామం నుంచి కూడా ఆ జియోధర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేసినట్లయితే మా ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి ప్లాంట్ మా ఏరియాలో రావటం మాకు అదృష్టంగా భావిస్తున్నాం అలాగే జియోధర్మల్ ప్లాంట్ దేశంలో ఎక్కడ లేదు పైడేరు గ్రామ పంచాయతీ మహాపంచాయతీ అంటే మాకు చాలా అదృష్టం మా మా ప్రాంతంలో జియోధర్మల్ ప్లాంట్ బాగా డెవలప్ అయ్యి మా ప్రాంతంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఎప్పటికైనా ప్లాంట్ ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం సార్ గత నలభై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా మాకు ఇక్కడ సింగేరేన్ అనేది ఏర్పడింది వాళ్ళు బొగ్గు అవ్వడం కోసం బోర్లు వేశారు మా పైడేరు గ్రామంలో ఆ బోర్లు వేసే క్రమంలోనే ఇక్కడ మా పైడేరు గ్రామంలో వేడి నీరు అనేది రావడం జరిగింది అలా ఇక ఎక్కడ వేసినా కానీ బొగ్గు కోసం బోరు వేయడం వల్ల ఈ వేడి నీళ్ళు అనేది క్రమంగా వస్తుండడం అది అధికారులు గమనించారు దానికోసం ఈ వేడి నీళ్ళు వల్ల ఏదో ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఇంకా విద్యుత్ తయారు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది అయితే ఈ వేడి నీరు ద్వారా జియో ధర్మల్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి మనకి కేంద్ర ప్రభుత్వం సహకరించింది కాబట్టి ఆ క్రమంలోనే పగిడేరు గ్రామంలో జియో ధర్మల్ ప్లాంట్ చిన్నగా ఏర్పాటు చేశారు అది చాలా వరకు సక్సెస్ అయ్యింది అయితే దానికోసం ఇంకా టెస్టింగ్లు జరుపుతున్నారు అదిగా ప్రజెంటు జరుగుతూ ఉంది అయితే ఇది ఇంకా పెద్ద ఎత్తున సక్సెస్ అయితే ప్లాంటు విస్తీర్ణం కూడా పెంచి ఈ మా పైడీరు గ్రామంలో ఉన్నటువంటి ఈ చదువుకున్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాం భద్రావతి కొత్త మా గ్రామంలో ఇక్కడ నీళ్ళు తో బోర్విల్స్ వాటర్ రావడం జరుగుతుంది సింగరేణి వాళ్ళు కింద బొగ్గు నిక్షేపాల కోసం అనేసి బోర్విల్స్ తదనంతరం వాళ్ళు టెస్టింగ్ చేయటం మిషన్ తీసుకుని వెళ్ళటం ఆ నీళ్ళు ఉడికి రావడం జరుగుతుంది ఇట్లా మా ఊ గ్రామంలో చానా వేసారు ఆ వేడి నీళ్ళు ఉప్పుకి రావటాన అవి పైకి వస్తూ ఉంటాయి ఇక్కడ మా అక్కడ చాలా ప్రదేశాలకు ఉన్నాయి అవి ప్రస్తుతానికైతే వేసానికి కానీ అక్కడ నుండి ఆ వేడి ఇస్తున్న ఉక్కి ఉప్పుకు ఇస్తున్న నీళ్ళని జియో థర్మల్ ప్లాంట్ అనేసి వాళ్ళు జియో వాళ్ళు చిన్న టెస్టింగ్ కోసం పరిశోధన చేసిండ్రు ఆ ట్వంటీ వాట్స్ ఏదో మొత్తానికైతే అది సక్సెస్ అయింది ఇంకొంచెం దాన్ని పొడిగించడం కోసం మిషన్స్ మళ్ళీ వేరే పరికరాలు ఒకటి తయారు చేపిస్తారు ప్రస్తుతానికైతే మా ఊళ్ళో అయితే తదనంతరం మిగతా వాటర్ ఉంటే మేము వ్యవసాయాన్ని పాడుకుంటాను ఇట్లా మా ఊళ్ళో చాలా ఉన్నాయండి